Friends, welcome back to Himabindu'skitchen. ఇవాళ మీకు పిల్లలకైనా పెద్దలకైనా రోజుకొక లడ్డు తింటే ఎంతో బలాన్ని ఇచ్చి ఒంట్లో ఉన్న రక్తహీనతను తగ్గించే నువ్వుల లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా వీటిని తయారు చేసుకోవడానికి ఏమేం కావాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు తీసుకున్నానండి నేను. ఆ నువ్వులని ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎటువంటి నూనె కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోకుండా ఇలా డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. నువ్వులు మంచిగా వేగితే మంచి సువాసన వస్తాయండి. అప్పటి వరకు ఇవి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని తీసుకొని పక్కన పెట్టుకొని సేమ్ అదే ప్యాన్లో రెండు మూడు స్పూన్ల పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. పల్లీలు అనేవి ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ మన పంటి కిందకి తగిలేలా వేసుకుంటే చాలు. నువ్వులలో ఇవి కూడా డ్రై రోస్ట్ చేసుకొని వీటిని కూడా పక్కకు తీసుకుని చల్లారాక పొట్టు తీసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు. పాకం వచ్చేంత వరకు ఉంచుకోవాలి. పాకం వచ్చిన తర్వాత ఇందులోనే రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డు అనేది సాఫ్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మీ అలాగే మీకు ఇష్టం ఉన్న వాళ్ళు ఇందులోనే దంచి ఒక ఇలాచీని కూడా యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నేనైతే ఒక ఇలాచీని యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇలా కలిపాను. పాకం వచ్చిందో లేదో తెలియడానికి మనం ఒక గిన్నెలోకి కొంచెం అందులో పాకాన్ని వేసుకుని చేత్తో అంటే కరిగిపోతే ఇంకా రానట్టండి, లేదంటే ఉండగా వస్తే వచ్చినట్టు. నాకు ఉండ వచ్చింది చూసారు. అందులో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను నువ్వులను యాడ్ చేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకుని మాత్రం కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో యాడ్ చేసుకుని వేడి మీద లడ్డూలు చుట్టుకోండి. చల్లారిన తర్వాత అయితే పొడి పొడిలాడిపోతుంది, కొంచెం కష్టమైన వేడి మీద చుట్టుకోవాలి. ఇలా చుట్టుకోవాలి. తర్వాత అస్సలు వాటర్ యాడ్ చేయకండి. వాటర్ యాడ్ చేసుకుంటే రెండు మూడు రోజులకి లడ్డూలు అనేవి పాడైపోతాయి. కొంతమంది వాటర్ యాడ్ చేసి చుట్టుకుంటూ ఉంటారు, అవి త్వరగా పాడైపోతాయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. ఇది రోజుకు ఒక లడ్డు తింటే చాలండి, చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. రక్తం కూడా త్వరగా పడుతుంది. రక్తహీనత ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ లడ్డూని ట్రై చేయండి.